Hi everyone, this is Elizabeth.
Welcome to Eli's World. ఈరోజు ఒక చోట మెయింటెనెన్స్కి వచ్చామండి. మొత్తం గడ్డి గాదం అంతా పెరిగిపోయింది. ఇప్పుడు బిఫోర్ వీడియో, ఆఫ్టర్ వీడియో చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు ఒక ఐడియా రావాలి. Within the limits of twin cities అంటే హైదరాబాద్, సికింద్రాబాద్లో ఎవరికి మెయింటెనెన్స్ కావాలన్నా చేస్తాము. అంటే శంషాబాద్, షాద్ నగర్ దాకా కూడా పెడదాం అనుకుంటున్నాం, ఎక్స్టెండ్ చేస్తాము. ఎట్ ప్రజెంట్ అయితే ఇక్కడైతే ఖచ్చితంగా చేస్తాము. ఎవరికైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు ఎలా ఉంది, ఎలా చేస్తున్నాం అనేది మీకు చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి. మనం గార్డెనింగ్ ఎలా క్లీన్ చేసుకోవాలో, ఒకవేళ మీరు ఓన్గా చేసుకున్నా కూడా మీకు ఒక ఐడియా వస్తుందని ఈ వీడియో చేస్తున్నా. మా జయమ్మ అయితే వచ్చింది ఇంకా క్లీన్ చేయడానికి చాలా రోజుల తర్వాత. జయమ్మకి జాబ్ వచ్చింది, నన్ను వదిలేసింది. హాయ్ జయమ్మ, జయమ్మ హాయ్ చెప్పు.
హాయ్ అండి.
ఎన్ని రోజులకి వచ్చావు మీ మేడం దగ్గరికి?
నెల 15 రోజులు అవుతుందండి. మేడం వదిలేసి వెళ్ళిపోయినా నేను. మళ్ళీ ఈ రోజు వచ్చిన.
బెంగ పెట్టుకున్నావా కొంచెం?
బెంగ పెట్టుకున్నాను. మేడం మంచిది.
ఇప్పుడు మొత్తం ఇదంతా మా జయమ్మ ఎలా క్లీన్ చేస్తుందో, మేము ఎలా వేస్తాము ఆర్గానిక్వి మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే చూడండి ఇట్లుంది, ఇదంతా క్లీన్ చేస్తుంది. ఒకటి క్లీన్ చేసి చూపించి జయమ్మ, దీన్ని ఏం చేస్తావు నువ్వు? మొత్తం ఇంగో మొత్తం గడ్డి గాదం పెరిగిపోయే పాపము. ఇప్పుడు మళ్ళీ మొక్కలు పెట్టుకుంటారు కదా, అందుకనే మొత్తం క్లీన్ చేపిచ్చేస్తున్నారు అనమాట. క్లీన్ చేపించి విత్తనాలకు విత్తనాలు, నారుకు నారు పెట్టుకుంటారు. మొత్తం గడ్డి బలం అంతా పీల్చేసుకుంది. అవి మొత్తం వేళ్ళతో శుద్ధ తీసేయమ్మ జయమ్మ. ఇలా ఉన్న గార్డెను క్లీన్ అయ్యాక ఎలా ఉన్నది అనేది మీకు చూపిస్తా. అంటే బిఫోర్ ఆఫ్టర్ వీడియో మీకు తెలియాలని ఇది చేస్తున్నా అన్నమాట. ఇంకో అన్నీ ఇలా ఉన్నవి నెక్స్ట్ ఎలా అవుతాయి అనేవి మీరు చూద్దురు కానీ మొత్తం. ఓకేనా? బాబు మొత్తం అంతా వేర్లే అయిపోయింది, మొత్తం మొత్తం వేర్లే, మొత్తం వేర్లే ఉన్నాయి. చూడండి ఇలా ఉంది, ఎలా అవుతుందో చూద్దాం. ఇంకోటి మొత్తం అంతా కూడా ఇలా క్లీన్ చేసేసిన జయమ్మ, ఇలా ఎరువులంతా వేసాము. ఇప్పుడైతే ఇలా నీట్గా మొత్తం తయారైపోయింది వీళ్ళ గార్డెన్ చూడడానికి. అయితే ఇప్పుడు అంతా విత్తనాలు మళ్ళీ నారు మొక్కలు అన్నీ వేసుకోవాలన్నమాట.
ఇలాగ మెయింటెనెన్స్ మీకు కూడా కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మేము ఇచ్చిన ఎరువులన్నీ కూడా మన న్యాచురల్ వే. ఇలా ఇచ్చిన తర్వాత 2 మంత్స్ దాకా మీరు ఎలాంటి ఎరువులు ఇవ్వక్కర్లేదు. ఇలాంటి మెయింటెనెన్స్ మీకు కానీ కావాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.